Welcome to M G nine news. కోసిగిలో వెయ్యి దీపోత్సవం వేడుకలు. భారతీయ హిందూ సాంప్రదాయం ఉట్టిపడేలా కర్నూలు జిల్లా కోసిగిలో తొగట వీర క్షత్రియ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ చౌడేశ్వరి దేవాలయం నందు వెయ్యి దీపాలతో దీపావళి పూజలు, ఉయ్యాల సేవా కార్యక్రమాలను నిర్వహించి పూజలు చేశారు. నరకాసురుని వధించి చెడుపై మంచి విజయం సాధించింది అన్న సంకేతానికి గుర్తుగా జరుపుకునే దీపావళి వేడుకలను భక్తులు కోసిగిలోని అమ్మవారి దేవాలయం నందు ఉయ్యాల సేవలు నిర్వహించి ఆలయ ప్రాంగణంలో వెయ్యి దీపాలు వెలిగించి కొత్త వెలుగుల శోభ పరిమళించేలా బాణసంచ కాల్చి సంబరాలు చేసుకున్నారు. ప్రతి ఏటా దీపావళి అమావాస్య రోజు అమ్మవారికి జలాభిషేకం, పంచామృత అభిషేకం, కుంకుమార్చన, దీప నైవేద్యం, పుష్పాలంకరణ వంటి విశేష పూజలు జరుగుతాయని, ప్రతి సంవత్సరం దీపావళి పండుగ రోజున భక్తులకు ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్న ఆచారమని, దీపావళి పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకునే విధానాన్ని భావితరాల పిల్లలకు నేర్పాలని, అధిక సంఖ్యలో బాణసంచ కాల్చి వాయు కాలుష్యం కలిగించి ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా అమ్మవారి సేవలో తరించాలని ఆలయ అర్చకులు గోవిందరాజులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త మేకల ఓం ప్రకాష్, ట్రెజరర్ హల్వి వీరేష్, ఉపాధ్యక్షుడు చంద్రయ్య బావిగడ్డ వెంకటేష్లు మరియు భక్తులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
కడాపురం చౌడేశ్వరి దేవస్థానం నందు మన అమ్మాయిన భూదేవి, భూదేవి కుమారుడు నరకాసురుడు, నరకాసురుడి దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ కోసము ఆయన కోరిన కోరిక నెరవేర్చాలని ఆ యొక్క నరకాసురుని శిరసు నా యొక్క శిరసు తీసి మా అమ్మ అవతారంలోన భూదేవి అవతారం నుంచి లక్ష్మీదేవి స్వరూపంలోన వైకుంఠంలో తీసుకెళ్ళాలా, నా యొక్క శిరసు తీసిన తర్వాత నా యొక్క జ్యోతిని ముందు వెలిగించాలని ఎంతో కోరికన్నాడు.
చౌడేశ్వరి గుడి ప్రతి సంవత్సరం ఈ యొక్క దీపోత్సవం అనేది జరుపుకుంటున్నాం. చాలా కన్నుల పండుగగా ఈ యొక్క దీపోత్సవం అనేది జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాం. దసరా, దీపావళి ఇది చాలా ముఖ్యమైన పండుగ మేము తలుస్తూ ఉంటాం. ఒక చౌడేశ్వరి పండుగతో పాటు ఈ యొక్క దీపావళి కూడా నరకాసురుని వధ- వధించిన రోజు సందర్భంగా మేము దీన్ని చాలా గ్రాండ్గా ప్రతి సంవత్సరం మేము జ- జరుపుకుంటున్నామని ఈ సమయంగా మేము తెలియ తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి స- కార్యక్రమం ఏది జరిగినా కూడా అన్నదాన కార్యక్రమం కూడా మా.